Breast cancer ఒక సాలిడ్ ఆర్గన్ ట్యూమర్ కాబట్టి ఆల్ సాలిడ్ ట్యూమర్స్ సర్జరీ అండి treatment. So breast cancer main line of treatment, definitive treatment ఏంటంటే ఖచ్చితంగా సర్జరీ. ఆ సర్జరీలో రకాలు ఉన్నాయి. బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ అని, రొమ్ము తీసేయడం మాస్టెక్టమీ అని రకరకాలుగా ఉంటుంది. తర్వాత బ్రెస్ట్ రీకన్స్ట్రక్షన్ కూడా కామన్గా చేస్తారు తీసేసిన తర్వాత, plastic surgery. So surgery is main treatment. ఒక్కోసారి local advanced breast cancer LABC అంటారు. అప్పుడు ముందుగా కీమోథెరపీ ఇచ్చి డౌన్ స్టేజ్ చేసి తర్వాత సర్జరీ చేస్తారు. సర్జరీకి సాధ్యం పడిన కేసు చెస్ట్ వాల్ ఇన్వాల్వ్ అయింది, లంగ్స్ వరకు స్ప్రెడ్ అవుతూ ఉంది, ఇంకా ఎంతవరకు పోలేదు, అక్కడి వరకు వెళ్తూ ఉంది, స్కిన్ చాలా ఇన్వాల్వ్ అయిపోయింది, ఎర్రబడి అల్సర్గా ఉంది అంటే ఆ సర్జరీకి కాదు కాబట్టి మామూలుగా వాళ్ళ కీమోథెరపీ రేడియేషన్ ఇస్తారు. ఇచ్చి దాన్ని ట్రీట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ స్టేజ్లో పాలియేటివ్ ట్రీట్మెంటే అంటారు. అంటే ఒక ఇది కల్పించడం అనమాట. ఒక ఇది ఆమెకు రిలీఫ్ అంటే ఒక ఉపహరణ, రిలీఫ్ దేని నుంచి, పెయిన్ నుంచి రిలీఫ్ కానివ్వండి, లేకపోతే చీము ఏదైనా ఉంటే బ్లడ్ రక్తం కారుతుంది దాని నుంచి చీము కానివ్వండి, దానికి దీనికి రిలీఫ్ రేడియేషన్ ఇస్తారనమాట. So palliative radiotherapy, haemostatic dose of radiotherapy అవన్నీ ఉంటాయి. టు అలివియేట్ పెయిన్ దానికి కూడా రేడియోథెరపీ లోకల్గా ఇస్తారు నర్వ్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు. సో ట్రీట్మెంట్ అనేది అర్లీ స్టేజ్లో తప్పకుండా సక్సెస్ అవుతుంది. Surgery is the best treatment. Chemotherapy అనేది అవసరాన్ని బట్టి ఇస్తారు, బయాప్సీలో తేలుతుంది ఐఎస్ మార్కర్స్ బట్టి. రేడియేషన్ కూడా అవసరం ఉంటే ఒకవేళ లోకల్గా మళ్ళీ వచ్చే చేసిన చోట వచ్చే అవకాశం ఉంటే ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ BCS చేసుకుంది ఒక lady, for example breast conservation surgery, చిన్న ట్యూమర్ తీసేసారు, బ్రెస్ట్ అట్లే ఉంచారు, అప్పుడు రేడియేషన్ ఇవ్వడం ఉత్తమం. సో that ఇంకా కణాలు కొన్ని కోట్ల కణాలు అక్కడ మిగిలిపోయిన ఇతరత్ర పార్ట్స్లో బ్రెస్ట్లో ఉన్న అవి దాన్ని మనం అరికట్టవచ్చు ప్రోగ్రెస్ కాకుండా.